హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో చాలా రోజులైతుంది వీడియో చేయక, కానీ ఒక మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసా? సో చాలామందికి ఒక డ్రీమ్ ఉంటుంది. ముఖ్యంగా స్టూడెంట్స్కి అయితే చాలా చాలా ఒక మంచి గొప్ప డ్రీమ్ ఉంటుంది. అదేంటంటే ఎలాగైనా సరే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ మంచి ఉద్యోగాలు సాధించాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సాధించాలి, అక్కడే సెటిల్ అవ్వాలనేటటువంటి స్టూడెంట్స్ అయితే ఎక్కువ మంది ఉంటారు. అది కూడా మన భారతీయుల్లో అయితే ఎక్కువగా ఎక్కువ మంది కనపడుతూ ఉంటారు. సో ఎంత కష్టమైన పేరెంట్స్ ఎంత కష్టపడ్డా సరే వాళ్ళ పిల్లల యొక్క డ్రీమ్స్, కలలు ఏవైతే ఉన్నాయో వాటిని సాకారం చేయడానికి ఇండియన్ పేరెంట్స్ కూడా ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. అలాగే వాళ్ళకి శక్తికి మించి కూడా పిల్లల్ని చదివిస్తూ విదేశాలకు పంపుతూ వాళ్ళ యొక్క ఆర్థిక భారం ఎంత ఎక్కువైనా సరే వాళ్ళని విదేశాలకు పంపించి వాళ్ళ యొక్క కలల్ని నెరవేర్చడానికి తల్లిదండ్రులు ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, కానీ ఆ విదేశాలలో ఎక్కువగా వెళ్ళాలనుకునేది చాలామంది అమెరికానే. మరి అయితే అలాంటి అమెరికాలో ఎంతమంది ఎప్పటి నుంచి వెళ్తున్నారు మన భారతీయులు? ఆ వెళ్ళిన వాళ్ళు ఎంతమంది సక్సెస్ సాధించారు? తర్వాత అక్కడ వెళ్ళాక వాళ్ళు అమెరికాకి మన దేశం నుంచి వెళ్ళినటువంటి ప్రవాస భారతీయులు ఎలాంటి ప్రాతినిధ్యం వహిస్తున్నారు? ఏ ఏ చోట్ల వాళ్ళు మంచి వ్యక్తులుగా తర్వాత ప్రగతిని సాధించారో ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గడచిన పది పదిహేను సంవత్సరాల కాలంలో ఎక్కువ మంది అంటే రెండు వేల పది తర్వాతనే అమెరికాకి మన భారతదేశం నుండి ఎక్కువ మంది వెళ్ళటం జరిగిందనమాట. అంటే సుమారుగా నలభై ఐదు శాతం మంది ప్రజలు ప్రజలు అనే కంటే స్టూడెంట్స్ ఎక్కువగా అమెరికాకు వెళ్ళడం జరిగింది. అంటే రెండు వేల పది తర్వాతనే ఎక్కువ మంది వెళ్ళారు. అంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల పది అని అంటే దరిదాపుగా పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల కాలం అనుకుందాం. సో ఈ పదిహేను సంవత్సరాల కాలంలోనే ఎక్కువ మంది వెళ్ళటం జరిగింది. మరి వెళ్ళాక దా వాళ్ళు మరి ఎక్కడ నివసిస్తున్నారు, ఏం చే ఏం చేస్తున్నారో చూసుకున్నట్టయితే వాళ్ళు ఎక్కువగా వెళ్ళిన వాళ్ళలో అమెరికాలో ఉన్నటువంటి కాలిఫోర్నియా, టెక్సాసు, తర్వాత న్యూయార్క్, ఈ మూడు రాష్ట్రాల్లో అయితే మన తెలుగువారు తర్వాత భారతీయులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారనమాట. అయితే అక్కడే ఎక్కువగా ఒక అమెరికాలో ఒక ఇండియన్ ఫ్యామిలీస్ అంటే ఇండియన్ పీపుల్ మొత్తం కూడా ఒక ఏరియాలో నివసిస్తున్నారని చెప్పుకుంటే ఆ మూడు ప్లేసెస్లో ఎక్కువ మంది నివసిస్తున్నారు. టెక్సాస్ ఒకటి, న్యూయార్క్ ఒకటి, కాలిఫోర్నియా ఒకటి. అయితే మరి అంతకంటే ముందు అంటే రెండు వేల పది కంటే ముందు వెళ్ళలేదా అంటే వెళ్ళారు. సో రెండు వేల పది కంటే ముందు కూడా కొంతమంది వెళ్ళడం జరిగింది. సో మరి అప్పుడు ఎంతమంది ఎంత పర్సెంట్ వెళ్ళారంటే ముప్పై శాతం మంది వెళ్ళడం జరిగింది. అయితే మరి వారు వెళ్ళారు, వెళ్ళి మరి అక్కడ సెటిల్ అయ్యారా అంటే చాలామంది అయ్యారు. మరి వెళ్ళి సెటిల్ అవ్వడమే కాకుండా ఆ దేశంలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ రంగాల్లో అభివృద్ధిని సాధించి అమెరికాకు ఆయువు పట్టుగా నిలిచారు మన భారతీయులు. ఒక వ్యాపారం ఏంటి, ఒక వాణిజ్యం ఏంది, తర్వాత హోటల్ రంగం ఏంటి, తర్వాత అంతరిక్షం నుంచి ఆతిథ్య రంగం నుంచి అంతరిక్షం దాకా మనోళ్ళదే హవా నడుస్తుందంటే ఇంకా అందులో చెప్పుకునేది ఏముంది, మన వాళ్ళు సాధించినటువంటి ఘనతే కదా. సో అయితే రీసెంట్గా ఇండియన్ డయాస్పోరా అనేటటువంటి ఒక సంస్థ అయితే ఒక కొత్త నివేదికను వెల్లడించింది. ఆ నివేదిక ఏంటంటే సుమారుగా అదొక ఒక సంస్థ అనమాట. సో ఆ సంస్థకే యాభై ఒకటి లక్షల మంది యాభై ఒకటి లక్షల మంది భారతీయులు సుమారుగా ఆ సంస్థకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అటు అంటే ప్రవాస భారతీయులు, ఇన్ అమెరికన్ సో సారీ భారత సంతతి వారనమాట. సో వీళ్ళు ఏంటంటే the Indian diaspora in America అనే పేరుతో విడుదల చేసిన ఈ నివేదికలో ప్రవాసుల ఘనత వాళ్ళు ఏం సాధించారో చెప్పారనమాట. ఇండియన్ డయాస్పోరాకు యాభై ఒకటి లక్షల మంది ప్రవాస భారతీయులు భారత సంతతి ద్వారా ప్రాతినిధ్యం వహించారు ఒకటి. తర్వాత ఈ భారతీయులు అమెరికాలో యాభై శాతం స్టోర్లు భారతీయులు నిర్వహిస్తున్నారు. యాభై ఒక వంద శాతం స్టోర్లు ఉన్నాయంటే అందులో సగం హాఫ్ పార్ట్ మన ఇండియన్సే ఆ స్టోర్లో నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా డెబ్బై రెండు యూనికార్న్ స్టార్టప్లు మన భారతీయులే రన్ చేస్తున్నారు. అందులో అమెరికాలో మొత్తం ఆరు వందల నలభై ఎనిమిది యూనికార్న్ స్టార్టప్లు ఉంటే అందులో డెబ్బై రెండు మన వాళ్ళే నిర్వహిస్తున్నారు. మరి డెబ్బై రెండు నిర్వహిస్తే ఏంటంట గొప్ప అంటారా? ఈ స్టార్టప్ల యొక్క మొత్తం విలువ నూట తొంభై ఐదు బిలియన్ డాలర్లు, మిలియన్ డాలర్లు కాదు బిలియన్ డాలర్లు. సో డెబ్బై రెండు స్టార్టప్లలో యాభై ఐదు వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. మొత్తం ఆరు వందల నలభై ఎనిమిది ఉంటే ఆరు వందల నలభై ఎనిమిదిలో డెబ్బై రెండు మనోళ్ళు రన్ చేస్తుంటే ఆ డెబ్బై రెండు స్టార్టప్లలో యాభై ఐదు వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారంటే not a joke, it's very great success కదా, అచీవ్మెంట్ కదా. సో మరి ఇది మన వారు సాధించినటువంటి గొప్ప ఘనతని చెప్పుకోవాలి. అంతేకాకుండా యాభై ఐదు వేల మంది ఉద్యోగాలు చేస్తుంటూ పాటు అరవై శాతం హోటళ్ళు మన భారతీయులు నిర్వహిస్తున్నారు. అరవై శాతం హోటళ్ళు మన భారతీయులవే. అయితే మరి దీని ద్వారా వచ్చేటటువంటి అమెరికాకు వచ్చే ఆదాయం ఎంతో తెలుసా? ఏడు వందల మిలియన్ డాలర్ల వ్యాపారం ఈ హోటల్ ద్వారా నడుస్తుంది. అయితే ఇరవై ఐదు పాయింట్ రెండు లక్షల కోట్ల పన్నులు భారతీయులు చెల్లిస్తున్నారు ఈ హోటళ్ళ ద్వారా. ఇరవై ఐదు పాయింట్ రెండు లక్షల కోట్ల పన్నులు మన భారతీయులే అమెరికాకు చెల్లిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో ప్రచురితమైనటువంటి సైన్స్ జర్నల్లో పదమూడు శాతం భారతీయులే ఉన్నారు. భారతీయులే సహరచయితలుగా ఉన్నారు. అంటే మనకు తెలుసు కదా, జర్నల్స్ రాసేవాళ్ళు ఉంటారు, దాన్ని కండక్ట్ చేసేవాళ్ళు ఉంటారు. సో అందులో రెండు వేల ఇరవై మూడులో ప్రచురితమైంది, లాస్ట్ ఇయర్ ప్రచురితమైనటువంటి సైన్స్కి సంబంధించినటువంటి జర్నల్స్లో పదమూడు శాతం మంది భారతీయులే ఉన్నారు. వాళ్ళే రచయితలుగా ఉన్నారు. సైన్స్కి సంబంధించినటువంటి జర్నల్స్ రాసే వాళ్ళలో సహ రచయితలు అనమాట. తర్వాత అమెరికాలోని యాభై అత్యున్నత స్థాయి కళాశాలల్లో ముప్పై ఐదు చోట్ల భారతీయ అమెరికన్లు నాయకత్వం వహిస్తున్నారు. సో అమెరికాలో ఉన్నటువంటి యాభై శాతం అత్యున్నత స్థాయి కళాశాలలు తెలుసు కదా, యూనివర్సిటీస్ అన్నమాట. కళాశాలల్లో ఎక్కువ మంది అంటే కాలేజెస్ సారీ ఎక్కువగా యాభై శాతం అత్యున్నత స్థాయి అంటే చాలా బాగుంటాయి కదా స్టాండర్డ్స్ అమెరికాలో కాలేజెస్. సో అలాంటి కాలేజెస్లో ముప్పై ఐదు చా చోట్ల మన భారతీయ అమెరికన్లే ఎక్కువగా నాయకత్వం, అంటే అక్కడ వాళ్ళే మన భారతీయులే ఆధిపత్యం చెలాయిస్తూ ఉన్నారు. వాళ్ళే అక్కడ నాయకత్వం వహిస్తూ వాటిని నిర్వహిస్తున్నారు. సో మరి ఇదంతా చూస్తే మన భారతీయులు అమెరికాకి వెళ్ళి సక్సెస్ సాధించినట్టే కదా. వాళ్ళు సక్సెస్ సాధించడమే కాకుండా ఆ దేశాన్ని, ఆ దేశం యొక్క అభివృద్ధికి కూడా పాటుపడుతున్నారు. అందుకే ఆ దేశానికి ఆయుపట్టుగా నిలుస్తున్నారని చెప్పేసి అయితే ఈ the Indian diaspora in America అనే సంస్థ ఒకటి దీంట్లో మన భారతీయుల యొక్క సాధించినటువంటి ఘనతను వివరించడం జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.